Global Study Abroad Summit two thousand twenty four జరగబోతోంది. ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతోంది? ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కూడా కంప్లీట్ అవ్వకముందే బీఆర్ఎస్కి అలాగే కాంగ్రెస్కి మధ్యలో ఇంతలా పోటాపోటీ వాతావరణం, ఆరోపణలు ప్రత్యారోపణలు ఎందుకు జరుగుతున్నాయి? తూతూ మేమే అనేది మనకు కేవలం ప్రచార సమయంలో కనిపించేది, ఇప్పుడు అది ఎందుకు ఇంకా కంటిన్యూ అవుతోంది? ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ ప్రకాష్ గారు. ప్రకాష్ గారు, యూజువల్గా ఇలాంటి ట్రెండ్ అనేది ఎన్నికల సమయంలో కనిపిస్తుంది, ప్రచారంలో కనిపిస్తుంది. మీరేం చేశారు, మేము ఏం చేయబోతున్నాం అనేది చెప్పుకోవడంతో పాటు అవినీతి ఆరోపణలు ఇవన్నీ బయటకు వస్తాయి.
వస్తుంది.
బట్ రెండు నెలలు కూడా కాలేదు, ఇంత తీవ్ర స్థాయిలో వాగ్యుద్ధాలు జరుగుతున్నాయి. తూతూ మేమే అనేటువంటి కంటెస్ట్ అంతా ఎందుకు జరుగుతోంది?
అంటే ఈ పార్లమెంట్ ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి. టీఆర్ఎస్కి ఏంటంటే ఇది ఒక పరీక్ష. ఈ భాష అనేది ఏదైతే వాళ్ళు వాడుతున్నారో ఒక సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది దానికి. ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానళ్ళల్లో కూడా ఆ మల్లన్న ఒక ట్రెండ్ క్రియేట్ చేశాడు, తీన్మార్ మల్లన్న. ఆ ట్రెండ్లో చాలామంది వస్తున్నారు. బహుశా కొంతమంది అయితే మనీ ఎర్న్ చేయడానికి ఆ భాషను అడ్డంగా పెట్టుకొని తిడుతున్నారు. వాళ్ళు మాలాంటి వాళ్ళని కూడా స్పేర్ చేయట్లేదు, ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నారు. సరే, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాము. బట్ ఆ భాషను ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా టేకప్ చేస్తే పర్లేదు, కానీ ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ లాంటి వాళ్ళు ఆ భాషను వదులుకోవాలమ్మా. అది సాంప్రదాయం మంచిది కాదు. అది వాళ్ళ వల్ల ఇంకా జనంలో ఆ భాష బాగా పెరిగే అవకాశం ఉంది. తిట్లు ఇట్లాంటివన్నీ కూడా ఆ పరిధి దాటి మాట్లాడడం, అట్లా ఆ భాష వాడినప్పుడు సహజంగానే ఏమైందంటే వాళ్ళ ఆలోచనలలో కూడా మార్పు వచ్చేసి అనరాని కూడా వాళ్ళు ఎట్లా అంటే, ఉదాహరణకు ఒకసారేమో కడియం శ్రీహరి గారు ఈ ప్రభుత్వం ఆరు నెలల్లో పడిపోతుంది అన్నప్పుడు కేటీఆర్ గారు అట్లా అనకూడదని చెప్పి చెప్పారు. మళ్ళీ ఆయన నోట్లోంచి అదే మాట రావడం అనేది, అంటే ఆ భాషకు ఒక రకమైన ప్రేరణ ఉంటుంది. ఆ బూతులు తిట్టేటప్పుడు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి అది మనకు శోభనివ్వదు ఆ కేటీఆర్ కానీ రేవంత్ రెడ్డికి కానీ. రేవంత్ రెడ్డి చేస్తున్న పనులు కొన్ని బాగున్నాయి. క్విక్ డిసిషన్ తీసుకుంటున్నాడు. నిన్న నంది అవార్డు ప్లేస్లో గద్దర్ అవార్డు ఇవ్వడం అనేది చాలా మంచి నిర్ణయం అమ్మ అది.
గద్దర్ అవార్డు, నా మాటే శాసనం, నా మాటే జీవో అనేది.
నేను నేనైతే పర్సనల్గా నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గద్దర్ చివరి రోజులలో ఎట్లా పిల్లి మొగ్గలు వేసినా కూడా గద్దర్ని తెలంగాణ ఉద్యమాన్ని మనం సపరేట్ చేసి చూడలేము. అసలు పీపుల్స్ వార్ పార్టీని ఒప్పించి తెలంగాణకు సపోర్టుగా నంది అవార్డ్స్ ప్రతి సంవత్సరం ఇవ్వాలి. దురదృష్టం ఏంటంటే తొమ్మిదిన్నర ఏళ్ళు ఒక సంవత్సరం కూడా నంది అవార్డ్స్ ఇవ్వలేదు. అట్లని చెప్పి గతంలో ఉన్నట్టుగా మొత్తం ఆంధ్ర వాళ్ళ పెత్తనమే సినిమా రంగం మీద ఉన్నదా అంటే లేదు. ఖచ్చితంగా లాస్ట్ తొమ్మిదిన్నర ఏళ్ళల్లో ఎందులో మార్పు వచ్చినా రాకపోయినా సినిమా రంగంలో మాత్రం తెలంగాణ భాషకు, తెలంగాణ యాసకు, తెలంగాణ పాటకు, తెలంగాణ నటులకు ఎన్నడూ లేనంత గౌరవం వచ్చింది. ఇవాళ తెలంగాణ నటులు తెలంగాణ భాష యాస లేకపోతే సినిమాలు హిట్ అయ్యే అవకాశం లేదు. తెలంగాణ డైరెక్టర్స్ కూడా బాలీవుడ్ కేకబాకారు, పెద్ద పెద్ద వాళ్ళతో సినిమాలు. వంగ సందీప్ రెడ్డి ఎంత అసలు ఆయన యానిమల్ మూవీ, అంతకుముందు కూడా కొన్ని హిట్ మూవీస్.
సందీప్ రెడ్డి వంగ యానిమల్ మూవీ,
అసలు అదివరకు మనం ఒకరిద్దరు పేర్లు చెప్పుకునే వాళ్ళం, ఇవాళ అసలు గుర్తులేనంత మంది డైరెక్టర్స్గా, మ్యూజిక్ డైరెక్టర్స్, లిరిక్ రైటర్స్ అయితే ఎప్పుడు తెలంగాణ వాళ్ళదే టాప్.
అవును.
అటువంటి పరిస్థితుల్లో ఎంతోమందికి నంది అవార్డ్స్ వచ్చే అవకాశం ఉన్నా కూడా తె తెలంగాణ వాళ్ళకు, వాళ్ళ ప్రతిభకు అసలు తొమ్మిదిన్నర ఏళ్ళు అవార్డు ఇవ్వలేదు. ఫస్ట్ ఇయర్లో నేను కూడా పోయి సజెస్ట్ చేశాను, హంస అని పెట్టండి, నంది వాళ్ళు పెట్టుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ హంస అని పెట్టండి, లేకుంటే ఇంకోటి పెట్టండి అని అంటే అన్ని ఆలోచనలు తప్ప అసలు ఎన్నడూ.
అవును. అవును.
అంటే దీనిలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఏ డిసిషన్ తీసుకోవాలన్నా సీఎంఏ తీసుకోవాలి. ఆయనకి ఈ ఈ డిసిషన్ తీసుకోవాల్సి ఉన్నది మనం ఇన్ని సంవత్సరాల నుంచి నంది అవార్డులు ఇత్తలేమని చెప్పినోడు ఎవడు అసలు? సినిమాటోగ్రఫీ తలసాని శ్రీనివాస్ యాదవ్, ఆయనకు కూడా నేను పర్సనల్గా పోయి నేను చెప్పిన డైరెక్టర్స్ చెప్పారు. ఆయన ఎప్పుడు ఫిలిం వాటిలలో చాలా యాక్టివ్ ఉండేవాడు. బట్ ఎందుకో ఇచ్చినట్టయితే నాకు గుర్తులేదు, ఏమన్నా subject to the correction. But ఇవాళ గద్దర్ పేరు అవార్డ్స్ పెట్టడం అనేది ప్రతి తెలంగాణ బిడ్డ welcome చేస్తాడు.
అవును, ఇవ్వలేదు కదా.
ఎందుకంటే గద్దర్ చివరి రోజులల్లో కాంగ్రెస్ వైపు పోవడము, ఇట్లాంటివన్నీ, రాహుల్ గాంధీని ముద్దు పెట్టుకోవడము, సోనియా గాంధీ వేదిక మీదకి రావడం, చంద్రబాబు నాయుడు అలుముకోవడం, ఇవి ఎవ్వరం కూడా మేము జీర్ణించుకోలేకపోయినా కూడా బట్
సమతామూర్తి దగ్గరికి వెళ్ళారు, యాదాద్రి టెంపుల్కి వెళ్ళారు, అక్కడ కూడా.
అది అది వాళ్ళ ఆయన వ్యక్తిగత విశ్వాసానికి సంబంధించింది. బట్ చంద్రబాబు నాయుడు తన మీద కాల్పులు జరిపించింది అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు ఆయన జీవితం అంతా పోరాడింది కాంగ్రెస్తోని. బట్ చివరి రోజుల్లో అవసరమే లేదు. బట్ ఆ తప్పులను మనం పక్కకు పెట్టేస్తే అసలు తెలంగాణ ఉద్యమం అనేది గద్దర్ లేకుండా ఊహించలేం మనం. ఆయన మెయిన్గా తెలంగాణ ఉద్యమంలో ట్విస్ట్ ఎక్కడ అంటే తొలిదశ మలిదశ తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి తీర్మానం చేసి తెలంగాణ అవసరాన్ని చెప్పింది పీపుల్స్ వార్ పార్టీ. అది నిషేధిత పార్టీ అయి ఉండొచ్చు, బట్ ఒక రాజకీయ పార్టీ. వాళ్ళు జూన్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఏడు చాలా పెద్ద డాక్యుమెంట్ రిలీజ్ చేశారు ప్రజాస్వామ్య తెలంగాణ ఆకాంక్షల గురించి. ఎన్నో డిమాండ్స్ పెట్టారు. తెలంగాణ రాకుంటే ఈ తెలంగాణ ప్రాంతానికి భవిష్యత్తు లేదని చెప్పారు. ఆనాడు వాళ్ళ డాక్యుమెంట్ రిలీజ్ చేయడానికి మెయిన్ కారణం గద్దర్. అయితే ఈ ఈ గద్దర్ది ఎట్లుంటుందంటే తెలంగాణ ఉద్యమంలో నుంచి ఆ ఉద్యమం అణచివేతకు గురైనాక నక్సలైట్ మూమెంట్లో పోయాడు. నక్సలైట్ ఉద్యమము దారి తెన్ను లేని పరిస్థితి వచ్చినాడు మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని లేపాడు.
అంటే తెలంగాణ టు తెలంగాణ మధ్యలో పీపుల్స్ వార్ ఉద్యమం, దీనికి మొత్తం కేంద్ర బిందువుగా గద్దర్ వ్యవహరించాడు.
గద్దరు.
గద్దర్తో పాటు ఆనాడు అణచివేయబడ్డ తెలంగాణలో ఉన్న నాయకత్వం అంతా కూడా మల్లోజుల కోటేశ్వరరావు కానీ గణపతి కానీ వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్గా పాల్గొని అందులో పోయిన వ్యక్తులు. కాబట్టి గద్దర్ లేని తెలంగాణను, గద్దర్ పాట ఫస్ట్ పాట తెలంగాణ ఉద్యమంలో అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, ఇంకోటి నన్ను నన్ను కన్న నా తెలంగాణ అని నా జన్మభూమిరా అని ఒక పాట వస్తుంది.
ఆకలికి గానము.
అందులో అయితే అన్ని జిల్లాలలో ఒక్కొక్క జిల్లాల్లో గోదావరి నది గురించి, కృష్ణా నది గురించి, అంటే ఆ భావ విప్లవానికి ఆనాడు ప్రజల లోపల మేల్కొల్పుకు ఆ పాటలే మూలం.
అవును.
అవి తొంభై ఏడు చివరి నాటికి ఆ రెండు పాటలు వచ్చినాయి. ఆ పాట పాడినందుకే గద్దర్ మీద కాల్పులు చేశారు భువనగిరి సభలో. కాబట్టి గద్దర్కు ఒక గౌరవం దక్కిందని నేను అనుకుంటా. ఎవరేమనుకున్నా పర్వాలేదు, గద్దర్ అవార్డ్స్ పేరు మీద చిరస్థాయిగా ఆయన పేరు కంటిన్యూ కావాలి. మంచి డిసిషన్ తీసుకున్నాడు రేవంత్ రెడ్డి, అప్పటికప్పుడు తీసుకున్నాడు.
రేవంత్ రెడ్డి.
ఆయన తీసుకునే క్విక్ డిసిషన్స్ బాగుంటున్నాయి. I'm supporting. ఎందుకంటే ఆయన ఏ విషయంలోనైనా వెంటనే న్యాయ విచారణకు ఆదేశించడం కానీ, తొందరపడి అరెస్ట్ చేయడమో లేకుంటే సిబిఐ అనో ఇట్లాంటివి అనకుండా ఆయనకు ఏవైతే ప్రజల నుంచి కాకుండా ప్రతిపక్ష అంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడు స్వపక్షంలో ఉన్న వాళ్ళు వాళ్ళ నుంచి ప్రెజర్ వచ్చిన అంశాల మీద న్యాయ విచారణకు ఆదేశించడం అనేది ముఖ్యమంత్రి చేయాల్సిన పని అది. ఆ రెండు కూడా ఎలక్ట్రిసిటీ సమస్య మీద న్యాయ విచారణ, ఇరిగేషన్ మీద కూడా. తర్వాత కాళేశ్వరం మీద కూడా ఒక ప్రాపర్ పద్ధతిలో నిపుణుల కమిటీని వేశారు. తర్వాత మేమందరము కామెంట్ చేసిన దాని ఫలితమో లేకుంటే వాళ్ళ మైండ్లో ఉన్నదో కానీ వాటా తేలేదాకా మేము ఈ కృష్ణా జలాల మీద వాటా తేలేదాకా, ట్రిబ్యునల్ వాటా తేల్చేదాకా మేము హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేశారు.
కృష్ణా జలాల వాటర్.
ఇవన్నీ కూడా మంచి డిసిషన్స్ తెలంగాణకు సంబంధించినంత వరకు. తర్వాత కట్ ఆఫ్ డేట్ పెట్టి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల ప్రతి అకౌంట్లో నేను రైతు బంధు వేస్తానని చెప్పాడు. దాన్ని ప్రజలు నెగటివ్గా చూడరు, ఎందుకంటే కొద్దిగా ఆలస్యమైనా కూడా పడుతున్నాయి కదా అని చెప్పేసి. అంటే ఈ ఈ డిసిషన్స్ అన్నీ కూడా ఇవాళ తనని ఎస్టాబ్లిష్ చేస్తాయి తెలంగాణలో.
అయితే ఇక్కడ ప్రధానంగా బీఆర్ఎస్ అంటోంది ఇప్పుడు వంద రోజుల్లో మేము హామీలు అమలు చేస్తామనేది, లేకుంటే ఫిబ్రవరి ఫస్ట్న జాబ్ క్యాలెండర్ ఒక మెగా నోటిఫికేషన్ విడుదలవుతుంది. వీటితో పాటుగా వినిపిస్తున్నటువంటి రెండు పార్టీలు నాయకులు చేసుకుంటున్నటువంటి ప్రధాన ఆరోపణలు మీ ప్రభుత్వం కూలిపోతుంది, మేము తలుచుకుంటే ఉండదు అనే మాట బీఆర్ఎస్ లీడర్ల నుంచి వస్తూ ఉంటే, మేము తలుచుకుంటే బీఆర్ఎస్ పార్టీయే ముక్కలు అవుతుంది, మీ పార్టీలో ఎవరు ఉండరు, మేము కనుక గేట్లు ఓపెన్ చేశామంటే రావడానికి ఎంతో మంది ఎదురు చూస్తున్నారు, ప్రభుత్వాన్ని కూల్చాలి, పార్టీని లేకుండా చెయ్యాలి, ఇలాంటి మాటలు ఎందుకని వస్తున్నాయి?
అవసరం లేదు అసలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కన్సిడరబుల్ మెజారిటీ ఉంది. ఆయనే ఎమ్మెల్యేలను కొనే ఏ ప్రయత్నం చేసినా కూడా మళ్ళీ చరిత్ర చరణం అవుతుంది. టీఆర్ఎస్ చేసిన తప్పును రేవంత్ రెడ్డి కూడా రిపీట్ చేసినట్టు అవుతుంది. టీఆర్ఎస్ ఏంటంటే ఇప్పుడే తొందరపడి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు.
ప్రజలను ఆకట్టుకోవడానికి తిట్లు అవసరం లేదు, కూల్చేస్తామనడం అంతకంటే అవసరం లేదు. అది సరైనది కూడా కాదు. అది ఇద్దరు తప్పులు చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇంత తొందరగా అటువంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. పార్లమెంట్ ఎలక్షన్స్ దాకా ఇవాళ వాళ్ళు మాట్లాడాల్సింది ఏంటంటే తెలంగాణ వాయిస్ పార్లమెంట్లో ఎందుకు అవసరం, తెలంగాణ గురించి మాట్లాడగలిగే ఆ శాంక్టిటీ కానీ ప్రజలు కూడా ఎక్స్పెక్ట్ చేసేది టీఆర్ఎస్ నుంచే. బీజేపీ మాట్లాడలేదు, ఎందుకంటే అధికారంలో ఉండేది వాళ్ళే. కాంగ్రెస్ ఏంటంటే కొత్తగా అధికారంలోకి వచ్చింది, వాళ్ళు వాళ్ళు తెలంగాణ గురించి ఇంకా అవగాహన పెంచుకోవాల్సిన అవసరమే ఉన్నది. కానీ ఆయనకు కేంద్రంలో సహకారం కావాలి రేవంత్ రెడ్డికి. పరుషంగా మోడీని వ్యతిరేకించే అవకాశం ఆయన లేదు. పార్టీ వేరైనా గట్టిగా ఇద్దరు ప్రత్యర్థులైనా కూడా పార్లమెంట్లో డిమాండ్ చేయగలిగే పరిస్థితి ఉంటుందని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ టీఆర్ఎస్ని ఇబ్బంది పెట్టినట్టుగా నిధులు ఇవ్వకుండా తొక్కేసినట్టయితే ఇక్కడ ప్రభుత్వం నడిచే పరిస్థితి ఉండదు. వీళ్ళు ఇచ్చిన హామీలకు కేంద్ర గ్రాంట్స్ కనుక రాకపోయినట్టయితే చాలా తొందరగా డిఫేమ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ వాణి వినిపించే ఆ శక్తి, యుక్తి ఉన్నాయి ఓన్లీ టీఆర్ఎస్కి, బీఆర్ఎస్కి. కాబట్టి ఇవాళ విభజన హామీలు అమలు చేయాలన్నా, తర్వాత కేంద్రము గతంలో ఆపి ఫండ్స్ ఇవన్నీ ఇబ్బందులు పెట్టి ఇట్లా చేసింది, ఈ కేంద్ర పథకాలను యథావిధిగా అమలు చేయాలన్నా కూడా పార్లమెంట్లో ఒక బలమైన వాయిస్ ఉండాలి. ఆ వాయిస్ను బీఆర్ఎస్ఏ వినిపిస్తుంది అనే ప్రచారానికి ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపుతారు. అది వదిలేసి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం వల్ల ఉపయోగం ఏమున్నది? కాబట్టి దారి తప్పింది కొంత ప్రతిపక్షం.
సో ఇక్కడ ప్రధానంగా గతంలో కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే రెండు మూడు ఏళ్లలోనే సీఎం కేసీఆర్ వచ్చేలా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది, కాంగ్రెస్ పార్టీలోనే రేవంత్ రెడ్డి మరో ఏక్నాథ్ షిండే కాబోతున్నారు అనే మాటలు.
అంటే ఏక్నాథ్ షిండేను తీసుకొచ్చింది బీజేపీ, ఇక్కడ అవకాశం లేదు, ఉన్నారు.
ఆల్రెడీ సీఎంగా ఉన్నారు
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాట్లాడాల్సిన గొంతుగా కేసీఆర్. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రజలకు ఏదైనా మెసేజ్ ఇవ్వాలన్నా ఆయన చాలా హుందాగా మాట్లాడగలుగుతారు, ఆయన్నే రావాలి. ఇప్పుడు ఇవాళ ప్రమాణ స్వీకారానికి వచ్చారు కాబట్టి ఈ రోజు నుంచి తన వాయిస్ ఉంటుందని నేను అనుకుంటున్నా. రేపు జ కే కేసీఆర్ పార్లమెంట్లో ఉంటే తప్ప తెలంగాణ వాయిస్కి అక్కడ గుర్తింపు రాదు అనేది ప్రజలందరికీ తెలుసు. అనర్గళంగా ఏ భాషలోనైనా మాట్లాడగలిగే శక్తి ఉంది. తెలంగాణ మీద ఆయనకున్న కమాండ్ సబ్జెక్టు మీద ఎవరికి లేదు ఇప్పుడైతే, ఐజాన్ టుడే. మాలాంటి వాళ్ళకున్నా కూడా గవర్నమెంట్లో మేము ఎక్కువగా లేకపోవడం వల్ల అన్ని అన్ని బాధ్యతలు లేవు కాబట్టి ఆయనకు ఒక్కొక్క రంగం మీద ఉన్నంత పట్టు ఎవ్వరికీ లేదనే చెప్పగలుగుతా తెలంగాణలో.
ఉమ్, ఉమ్,
విమర్శించే వాళ్ళకు లేదు, విశ్లేషకులకు లేదు, ఆయనతో స పాలు పంచుకున్న వాళ్ళకు కూడా లేదు. ఎందుకంటే మీరు ఏ ఫీల్డ్ మీద తెలంగాణలో మాట్లాడమన్నా ఐజాన్ టుడే ఉన్న సిచ్యువేషన్ మీద, దానిలో మార్పుల మీద రెండు మూడు గంటలు మాట్లాడగలుగుతాడు with statistics base.
ఉమ్.
Memory power కూడా చాలా ఎక్కువ.
ఇప్పుడు
కాబట్టి ఆయన ఆయన వాయిస్ ఆయనదే కాకుండా ఆయన వాయిస్కు బలం చేకూర్చాలంటే గుప్పెడు మంది అయినా ఉండాలి కదా పార్లమెంట్లో.
ఉమ్.
కాబట్టి ఆ యాంగిల్లో కేసీఆర్ కనుక క్యాంపెయిన్ లీడ్ చేస్తే ఈ తిట్లు, బూతులు, పంచాంగాలు అన్నీ పోతాయి పక్కకు.
అయితే ఇప్పుడు పార్లమెంటుకు వెళ్తారా కేసీఆర్, ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తారు అనేది కూడా ఈ రోజే ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు. అక్కడ for the first time Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రతిపక్ష నాయకుడి హోదాలో వెళ్తున్నారు అనుకున్నప్పుడు ఇక్కడ కంటిన్యూ అవుతారా లేకుంటే పార్లమెంటుకు వెళ్తారా అనేది కూడా.
నా సజెషన్ ఏంటంటే మీ ద్వారా వారికి కూడా తేరా తెలవాలి, మల్కాజ్గిరి నుంచి కేసీఆర్ పోటీ చేయాలి, మెదక్ నుంచి కవిత గారిని నిలబెట్టాలి, అసెంబ్లీలోనే హరీష్ నుండి కేటీఆర్ గారిని ఉంచాలి, నిజామాబాద్ నుంచి ఉన్న దానిలో ఎవరినో ఒక సెలబ్రిటీని అక్కడ వీలైతే పోచారం శ్రీనివాసరెడ్డి గారిని అక్కడ పెట్టొచ్చు, లేదా బాజిరెడ్డి గోవర్ధన్ పెట్టొచ్చు.
కంటెస్ట్ చేయాలి. ఉమ్. ఒక నోన్ ఫేస్, పాపులర్ ఫేస్ని.
ఎందుకంటే అరవింద్ మున్నూరు కాపు సామాజిక వర్గం కాబట్టి బాజిరెడ్డి గోవర్ధన్ చాలా సీనియర్ ఎమ్మెల్యే, ఒక బీసీకి ఇచ్చినట్టు ఉంటుంది. ఆయన ఆయన ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి కూడా ఎవరు లేరు అక్కడ. లేదు ఒక అప్పర్ కాస్ట్ పర్సన్ పెట్టాలనుకున్నప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఒక ఆల్టర్నేటివ్, చాలా గౌరవంగా చూస్తారు ఆయన్ని. లేదు అంటే ఒక మైనార్టీకి ఇవ్వాల్సిందే, ఎవరినైనా ఒక మైనార్టీని పెట్టి చేసుకోవాలి. క్యాండిడేట్స్ ఉన్నారు, లేరని కాదు అక్కడ. బట్ నిజామాబాద్ కంటే కవిత గారిని మెదక్కు పంపి మల్కాజ్గిరి తను నిలబడడం అనేది శ్రేయస్కరం.
సో ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఈ భాష కాకుండా ఉండాల్సినటువంటి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం మీద ఎప్పటి నుంచి ఫోకస్ పెడితే బెటర్ అంటారు మీరు? ఎందుకంటే వంద రోజుల టార్గెట్ అనేది కాంగ్రెసే పెట్టుకుంది. ఇప్పుడు అందరి ముందు ఉన్నటువంటి ఏకైక ఎజెండా అనేది పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి.
రేవంత్ రెడ్డి గారి ముందున్న ప్రధాన సమస్య ఏంటంటే నిరుద్యోగులది.
ఉమ్.
అయితే పార్లమెంట్ ఎన్నికల దాకా ఆయన చాలా హోప్స్ ఇస్తాడు, బట్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత చాలా ఘోరంగా ఫెయిల్ అవుతాడు. అంటే కనీసము బీఆర్ఎస్ ఇచ్చిన ఉద్యోగాలు కూడా ఆయనకి ఇచ్చే అవకాశమే లేదు.
ఉమ్.
ఎందుకంటే ప్రభుత్వ రంగంలో ఉన్న ఉద్యోగాలే లా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో వచ్చే వాటితో కలిపితే కూడా తొంభై వేల కంటే ఎక్కువ ఉండేటట్లు లేవు. ఇప్పుడున్న నలభై వేల వేకెన్సీలు, పెండింగ్లో ఉన్న ఇంకో నలభై వేల వేకెన్సీలు, రాబోయేటి ఇంకో నలభై వేలు ఉంటాయి.
ఉమ్.
అయితే పెండింగ్లో ఉన్నాయి కేసీఆర్ ఖాతాకు పోతాయి. ఈ మిగిలిన నలభై వేలు రాబోయేటి ఇంకో నలభై నుంచి యాభై వేలు ఉంటాయి. ఈ మూడేళ్ళు పెంచడం వల్ల రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు వీళ్ళంతా అన్నీ కలిపితే కూడా తొంభై వేల నుంచి లక్ష కంటే ఎక్కువ ఉండవు.
ఉమ్.
ఆయన ఏమైనా కొత్త క్రియేట్ చేద్దామన్నా బడ్జెట్ సపోర్ట్ చేయదు. కాబట్టి పార్లమెంట్ దాకా హోప్స్ క్యాలెండర్ అంటారు, గ్రూప్ వన్లో అడిషనల్ పోస్టులు అంటారు, ఇవన్నీ అంటారు. కానీ ఒక్క ఉద్యోగం ఇచ్చే అవకాశం కూడా లేదు. ఈ నర్సులకు వీళ్ళకి ఏంటంటే ఇదివరకు ఎగ్జామ్స్ అయ్యి పైప్ లైన్లో ఉన్నాయి, అవి పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇవ్వగలుగుతున్నారు. బట్ ఈ పార్లమెంట్ ఎన్నికల దాకా ఆశలతో కాలం గడిపించి next four four and half years Revanth రెడ్డికి ఎదురయ్యే సమస్యలు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి కూడా ఎదురై ఉండవు బహుశా.
ఎస్, సో వాటన్నిటిని ఎలా ట్యాకిల్ చేస్తారు, ఎలా ముందుకెళ్తారు లీడ్ చేసుకుంటూ అనేది ఒక మెయిన్ పాయింట్. అక్కడ.
భాష గురించి ఒక మాట చెప్తాను. ప్రజల్లో ఉద్యమం వస్తే తప్ప వీళ్ళు వాళ్ళ భాషలను మార్చుకోరు. ఈ సోషల్ మీడియాలో కూడా యూట్యూబ్ ఇచ్చే డబ్బుల కోసం తెగబడి ఇష్టం వచ్చినట్టుగా తిట్లు తిట్టే వాళ్ళను యూట్యూబ్లో బ్లాక్ చేయాలి, రిపోర్ట్ చేయాలి, క్లోజ్ చేయాలి. ఈ ఉద్యమం ప్రజల్లో రావాల్సిన అవసరం ఉంది. దానికి మాలాంటి వాళ్ళమే నాయకత్వం వహిస్తాం. గంటా చక్రపాణి గారు కూడా రిటైర్ అయి ఉన్నారు. నేను, ఆయనే, అల్లం నారాయణ మాలాంటి వాళ్ళమే ఈ భాషకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఎవరినైనా సరిచేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మెడలు వంచి మంచి భాష మాట్లాడి తెలంగాణ ఒక పరువున్న రాష్ట్రము, తెలంగాణ భాషకు విలువ ఉంది. తెలంగాణలో ఈ సంస్కృతే లేదు. బూతు పంచాంగం అది సున్నితంగా ఉంటుంది. ఊర్లల్లో ఉండే బూతు కూడా సున్నితంగా ఉండే బూతే, దొరల బూతు వేరు. ప్రజల మధ్యలో ఆ బూతుకు అవకాశమే లేదు. అల్టిమేట్గా వీళ్ళని ప్రజల నుంచి దూరం చేయడమే తప్ప ఇప్పుడు ఈ భాషను కొనసాగిస్తే మాత్రం ప్రజలు మాలాంటి వాళ్ళని క్షమించరు.
ఎస్ అండి, thank you so much Prakash గారు. Thank you అండి.
Thank you.